హలో అండి, welcome to my channel Suma cooking. ఈరోజు రెసిపీ వచ్చేసి పరోటా. భలే సాఫ్ట్గా పొరలు పొరలుగా రావాలి అంటే వేడి వేడి నీళ్ళల్లో ఒక్క కప్పు పిండి వేసి కలిపి చూడండి, మీరు అస్సలు నమ్మలేరు, అంత సాఫ్ట్గా వస్తాయి, పొరలు పొరలుగా వస్తాయండి పరోటా మటుకు. మనం ఈరోజు ఉదయం చేసుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్ కూడా ఏమాత్రం కూడా గట్టిపడకుండా చక్కగా సాఫ్ట్గా ఉంటాయండి. ఒక్కసారి అయితే మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చినాయో మనకి పరోటాలు అనేటివి, పొరలు పొరలుగా కూడా ఉంటాయండి. మరి ఇప్పుడు ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ దానికోసం స్టవ్ పైన అయితే ఒక బౌల్లోకి ఒక గ్లాసు వాటర్ని పెట్టుకొని బాగా మరిగించుకోవాలి. అవి బాగా మరిగిపోయాక ఒక ఖాళీ బౌల్లోకి వాటర్ అయితే వేసుకోవాలండి. మనం పిండి తీసుకునే క్వాంటిటీని బట్టి వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా వేడివేడి వాటర్ వేసుకున్నాక దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు పంచదార వేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ ఇలా వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకుందాము. మనం వేసుకున్న పంచదార ఉప్పు అంతా కరిగే విధంగా ఒక స్పూన్తో కలుపుకోవాలి. తర్వాత ఇక్కడ వచ్చేసి ఒక కప్పు మైదా పిండి, అలాగే ఒక కప్పు గోధుమ పిండి కూడా తీసుకోవాలండి. మీరు కావాలి అనుకుంటే అచ్చంగా మైదా పిండితోనైనా చేసుకోవచ్చు, లేదంటే గోధుమ పిండితోనైనా చేసుకోవచ్చు. ఇక్కడ మైదా పిండి అయితే నేను ఒక కప్పు, అలాగే ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని వాటర్లో వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. చేత్తో కాకుండా ఒకసారి స్పూన్తోనే కలుపుకోండి, మనం వేడి నీళ్ళు వేసుకున్నాం కాబట్టి. కొంచెం చల్లారాకైతే ఇంకా స్పూన్ తీసేసి చేత్తో కలుపుకోవాలి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని పిండిని అనేది చక్కగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటేనే మనకి పరోటా అనేది పొరలు పొరలుగా సాఫ్ట్గా వస్తుంది. ఒక్కసారి అయితే మీరు ట్రై చేసి చూడండి, భలే సాఫ్ట్గా ఉంటాయి. పంచదార కూడా వేసుకున్నాం కాబట్టి మనకి పరోటా అనేది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇక్కడ పిండినంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక్క 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. పిండి మటుకు చక్కగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టుకుందాము. ఒక 10 నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నానండి. పిండి అనేది కొద్దిగా నానింది, చూసారు కదా, ఇలా నానింది. తర్వాత మళ్ళీ దీన్నంతా ఒక్కసారి మళ్ళీ బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా మిక్స్ చేసేసుకొని దీంట్లో నుంచి కొద్దిగా పిండి ముద్దను తీసేసుకోవాలి. పిండి ముద్దను తీసుకొని ఇలా బాల్ లాగా చేసేసుకొని ఇప్పుడు కొద్దిగా పొడిపిండి వేసేసుకొని చపాతీలాగా లాటించుకోవాలండి. మీకు ఎంత వీలైతే అంత పల్చగా వచ్చే విధంగా పొడిపిండి వేసుకొని లాటించుకోవాలి. అచ్చంగా మైదా పిండితో కాకుండా ఇలా ఒక కప్పు మైదా ఒక కప్పు గోధుమ పిండితో చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా వస్తాయండి పరోటాలు. మైదా పిండి తినొద్దు అంటారు కాబట్టి నేను అదొక కప్పు ఇదొక కప్పు అయితే తీసుకున్నాను అన్నమాట. మనమైతే రెగ్యులర్గా మైదా పిండి అయితే ఏం తినం కదండి, ఎప్పుడో ఒకసారి కాబట్టి ఇలా అప్పుడప్పుడు చేసుకుంటే చాలా వెరైటీగా టేస్టీగా ఉంటాయి. ఇలా మనకి ఎంత వీలైతే అంత పల్చగా చపాతీ చేసుకున్నాక ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని మనం చేసుకున్న చపాతీ అంతా స్ప్రెడ్ చేసేసుకోవాలి. తర్వాత కొద్దిగా పొడిపిండి వేసేసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోవాలండి. పైనుంచి అలాగే కింద పక్క నుంచి మనం చేసుకున్న చపాతీని ఇలా ఫోల్డ్ చేసేసుకున్నాక మళ్ళీ కొద్దిగా ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని మళ్ళీ కొంచెం పొడిపిండి వేసేసుకోవాలి.
ఇలా వేసేసుకొని మళ్ళీ అటుపక్క నుంచి ఇటుపక్క నుంచి కూడా ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఒక బాక్స్ లాగా చేసేసుకోవాలి. ఇలా చేసుకొని కొంచెం పొడిపిండి వేసుకొని మళ్ళీ లాటించుకోవాలండి. ఇప్పుడు లాటించుకునేది మరీ పల్చగా కాకోకుండా మరీ మందంగా కాకోకుండా లాటించుకోవాలి. ఇలా లాటించేసుకోవాలండి పరోటా అనేది. చక్క మనకైతే నిజంగా చాలా అంటే చాలా పొరలు వస్తాయండి. మనం లోపల పిండి అలాగే ఆయిల్ కూడా వేసుకున్నాం కదా, పొరలు అనేటివి మనకు చక్కగా వస్తాయి. ఇలా చేసేసుకొని మనకి ఇంకెన్ని కావాలన్నీ ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. మళ్ళీ ఇంకోటి అయితే చూపిస్తున్నాను చూడండి. మళ్ళీ పల్చగా చపాతీ అయితే ఇలా చేసుకున్నాం కదా, కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మళ్ళీ కొంచెం పొడిపిండి వేసేసుకొని ఫోల్డ్ చేసేసుకోవాలి. మధ్యలో నుంచి మళ్ళీ కొద్దిగా ఆయిల్ మళ్ళీ అలాగే పొడిపిండి వేసేసుకొని దీన్ని కూడా అటు సైడ్ నుంచి ఇటు సైడ్ నుంచి ఫోల్డ్ చేసేసుకోవాలండి. తింటుంటే మటుకు చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటాయండి. తప్పకుండా మీరైతే ఒక్కసారి నేను చూపించిన విధంగా ట్రై చేయండి. మనం వేడి వేడి నీళ్ళలో కలుపుకున్నాం కాబట్టి చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు ఈ పరోటాను కూడా ఇక్కడ నేను లాటిచ్చేసుకున్నాను. స్టవ్ పైన అయితే ఒక పెనం పెట్టేసుకొని పెనం బాగా వేడయ్యాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పరోటాను వేసేసుకొని చక్కగా కాల్చేసుకోవాలి రెండు వైపులా. మనం షుగర్ వేసుకున్నాం కాబట్టి కలర్ఫుల్గా వస్తుందండి పరోటా అనేది, మంచి రంగులో వస్తుంది. ఒక పక్క కొంచెం కాలాక రిటర్న్ దాన్ని తిప్పేసుకోవాలి, ఇంకో పక్క తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్నాక ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసేసుకుందాము. పరోటా అనేది మనకు చక్క పొంగుతూ కూడా వస్తుందండి. ఆయిల్ మరీ ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు, లైట్గా వేసుకుంటే సరిపోతుంది. మనం లాటిచ్చేటప్పుడు కూడా వేసుకున్నాం కాబట్టి, అలాగే పిండి కలుపుకునేటప్పుడు కూడా వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు లైట్గా వేసుకుంటే సరిపోతుందండి. కొద్దిగా ఆయిల్ వేసేసుకొని రెండు వైపులా మంచి రంగు వచ్చేదాకా కాల్చేసుకోవాలి పరోటా అనేది. దీన్ని మళ్ళీ ఇంకో పక్క కూడా తిప్పేసుకుందాము. అటు ఇటు తిప్పుతూ చక్కగా రెండు వైపులా మంచి రంగు వచ్చేదాకా కాల్చుకోవాలి. చూసారు కదా, ఇక్కడైతే చక్కగా రెండు వైపులా కాలిందండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. కలర్ కూడా ఎంత బాగా వచ్చిందో చూసారు కదా. ఇంకా మనం చేసి పెట్టుకున్నాయన్నీ వన్ బై వన్ పరోటాలు సేమ్ ఇలాగే కాల్చేసుకోవాలండి. ఇంకో పరోటా కూడా వేసేసుకొని చక్కగా కొద్దిగా ఆయిల్ వేసేసుకొని రెండు వైపులా మంచి రంగు వచ్చేదాకా కాల్చుకోవాలి. చూసారు కదా ఎంత బాగా పొంగుతుందో, మనకి వేడి నీళ్ళలో కలుపుకున్నాం కాబట్టి చాలా బాగా పొంగుతుందండి. ఇంకా దీన్ని ఇప్పుడు రిటర్న్ చేసుకుందాము. ఇంకా ఇలా చేసేసుకొని మీకు నచ్చిన కర్రీతో కనుక సర్వ్ చేసుకుని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఉత్తి కూడా తినేయొచ్చు. మనం లైట్గా పంచదార, సాల్ట్ ఇవన్నీ వేసుకొని చేసుకున్నాం కాబట్టి సాఫ్ట్గా చాలా బాగుంటాయండి ఉట్టి తిన్నా కానీ. ఇక్కడైతే పరోటాలు ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకున్నాను. ఒకటి చూపిస్తాను చూడండి. సాఫ్ట్గా పొరలు పొరలుగా చాలా బాగా వచ్చింది కదా. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ఒకసారి నేను చూపించిన విధంగా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మరి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉన్నాయి కదా అండి. Thank you for watching. Bye bye.